హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ట్వంటీ టూ ఈ డేట్ వచ్చిందంటే నేను ఖచ్చితంగా ప్రగతి నగర్లో నాకు ఇష్టమైన మందిరం, మందిరం అంటే ఆ మందిరం కాదు, మన దేవాలయం దుర్గామాత దేవాలయం అన్నమాట. అర్జున్ థియేటర్ దగ్గరలో ఉంటుంది. ఆ థియే ఆ టెంపుల్కి నేను కంపల్సరీ వస్తాను అనమాట. నేను ఎక్కడున్నా ఏ స్థాయిలో ఉన్నా ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖుకి ఆ దేవాలయానికి రావడం, అక్కడ అమ్మవారికి నేను చీర కానుకగా ఇచ్చి అమ్మవారితో ఒక ఓం నమః శివాయ అమ్మవారి సన్నిధిలో ఒక టెన్ ట్వంటీ మినిట్స్ స్పెండ్ చేయడం, ఇది ప్రతి సంవత్సరం చేసే ప్రాసెస్ అన్నమాట.
ఓం నమః శివాయ.
అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ప్రతి సంవత్సరం లాగా నేను ఎప్పుడూ నేను అమ్మవారికి చీర కానుకగా ఇస్తా. కానీ ఎవరు కూడా నన్ను అమ్మవారికి చీర కట్టనందుకు కట్ కట్టడానికి మూడు వందల రూపాయలు ఇవ్వాలని మాత్రం ఇంతవరకు ఏ ఆ గుడి అర్చకులు ఉంటారు కదా అడగలేదు. కానీ ప్రజెంట్ ఇప్పుడు కొత్త అర్చకుడు వచ్చాడనమాట. అర్చకుడు ఏమంటున్నాడంటే అమ్మవారికి చీర కట్టడానికి మూడు వందల రూపాయలు కావాలి అంటున్నారు అనమాట. ఇలాంటి అర్చకులకు నేను పాదాభివందనం చేసి నేను మరీ చెప్తున్నాను, ఇలాంటి రూల్స్ మాత్రం పెట్టకండి. కావాలంటే మీరు చేస్తున్న సేవకి అడగండి. అంటే మీరు పొద్దున లేస్తారు, అమ్మవారికి సేవ చేస్తారు, ఆ నిత్యం అమ్మవారిని గుడిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. దానికి మీరు ఏ విధంగా ఏ విధంగా అయినా మీరు ప్రతిఫలం అడగండి, భక్తులు ఇస్తారు. కానీ ఇలా చీర కట్టడానికి మూడు వందలు కావాలి లేదా ఇంకా కొన్ని ఉంటాయి కదా, అలా మాత్రం అడగకండి కొంచెం. ఎందుకంటే చూడండి, ఒక భక్తుడు అమ్మవారికి చీర ఇవ్వడానికి ఎంతో దూరం నుంచి వచ్చి ఇవ్వాలనుకుంటున్నాడంటే ఆ అమ్మవారి అమ్మవారి మీద ఎంతో ప్రేమ ఉంటే కనుక అన్ని పనులు వదిలిపెట్టేసి వచ్చి అమ్మవారికి చీరని ప్రజెంట్ చేసి గిఫ్ట్గా ఇచ్చి ఆ అమ్మవారి చీర ఆ చీర అమ్మవారు అలంకరించుకున్న తర్వాత చూడాలని ఉత్సాహపడుతుంటారు అనమాట. అలాంటప్పుడు ఇలాంటి కండిషన్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళు మూడు వందల రూపాయలు ఇవ్వలేని వాళ్ళు ఉంటారు కదా, చీర కోసం అంటే చీర కోసము రూపాయి రూపాయి పోగు చేసుకొని అమ్మవారికి కానుక ఇచ్చిన తర్వాత కూడా ఇంకో మూడు వందల రూపాయలు ఇస్తే చీర కడతాము అన్నట్టు మాత్రం వ్యవహరించి వ్యవహరించకండి ప్లీజ్. ఎందుకంటే అది ఒక ఎమోషన్తో కూడుకున్న బంధం అన్నమాట. ఇది నేను ఎవరిని ఏ అర్చకులను నేను కించపరచట్లేదు, కానీ నేనేమన్నా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి మాత్రం అస్సలు మీరు ప్రోత్సహించకండి. హ్యాపీగా కావాలంటే చూడండి, ఇప్పుడు నేను ఆ రోజు చీర ప్రజెంట్ ప్రజెంట్ చేసిన తర్వాత నాకు చేతనైన సాయం నేను హారతి పళ్ళెంలో వేసేసి వచ్చాను నేను. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకో రూల్ పెట్టారనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే బయట కొంతమంది అన్య మతస్థులు ఉంటారు కదా, వాళ్ళు మన హిందూ ధర్మం మీద ఏలెత్తి చూపిస్తారనమాట. ఇలాంటి ఏలెత్తి చూపించేలాగా మాత్రం అర్చకులు మాత్రం చేయకండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే అర్చకుల మీద చాలా మంచి అభిప్రాయం ఉంటుంది. వేరే క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు దశమ భాగాలు అడుగుతారు, కానీ మన అర్చకులు మాత్రం ఎప్పుడు అట్లా అడగరు. వాళ్ళు చాలా ని నిబద్ధతగా ఉంటారు, చాలా నిజాయితీగా ఉంటారు, అది నాకు తెలుసు. కానీ ఇలాంటి మాత్రం కండిషన్స్ అప్లై అన్నట్టు మాత్రం పెట్టకండి. దానివల్ల పరమ భక్తులు ఉంటారు, అమ్మవారికి భక్తులు ఉంటారు, వాళ్ళు గాయపడతారు, వాళ్ళ మనసు గాయపడుతుంది. సో దీన్ని కొంచెం మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.